మాకు ముందుగా బాబు పుట్టాడు మ్యారేజ్ అయిన తర్వాత. మా పెదబాబు మరి ఏమైందో తెలియదు కానీ ఇంట్లో గొడవ, నూతిలో పడి తీసుకెళ్ళి మా వదిన తీసుకెళ్ళి నూతిలో పడిసి రాయి ఎత్తేసిందండి. వెంటనే ఇంకా కుమారుడు చనిపోయాడు. చాలా నరకం, అప్పులు, ఇంకా ఈ త్రాగుడికి బానిస అయిపోయాను, అన్నిటికీ ఇంకా జీరో
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
ఈ దినాన్ని దేవుడు చేసిన ఒక గొప్ప సాక్ష్యాన్ని మీకు వినిపిస్తాను. మాది పద్మశాలి కుటుంబం, మాది మార్కండేయుల గోత్రం, మాది ధర్మవరం గ్రామం. మా నాన్నగారు బట్టల వ్యాపారస్తుని చేసేవారు. మేము ముగ్గురు అన్నదమ్ములమే. మా నాన్నగారు గొప్ప వ్యాపారం చేస్తూ వ్యాపారం అంతా పోయింది. వ్యాపారంలో ఏమీ మిగల్చకుండా మొత్తం ఇల్లుతో సహా అన్నీ పోయాయి. మా అమ్మ, నేను, ఇద్దరు తమ్ముళ్ళు కట్టుబట్టలతో మా నాన్నగారితో కలిపి బయటకు వచ్చేసాం. ఆ పక్క విలేజ్కి ఉంటే ఆ విలేజ్కి వెళ్ళిపోయి ఎవరైనా ఏదైనా ఇస్తే తిని బ్రతికే బ్రతుకు అయిపోయింది. ఇటు మేము ఉన్నోళ్ళమో తెలీదు, ఇటు మేము అడుక్కున్నోళ్ళమో తెలియని పరిస్థితి అయిపోయింది మాది. మా చిన్నాన్నగారని ఒక ఆయన ఉండేవారు. ఆయన దేవుణ్ణి నమ్ముకొని మా ఇంటికి వచ్చారు. అలాగే మా తమ్ముడికి బాగోపోతే పిక్కలై ఉంటాయి, ట్రాన్స్ఫర్ పిక్కలు. ఆ ట్రాన్స్ఫర్ పిక్కలకి ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయడం మొదలు పెడితే ఆ ట్రాన్స్ఫర్ పిక్కలు కరిగిపోయాయి. కరిగిపోగానే మా అమ్మ ఆశ్చర్యపోయింది. దేవుడి దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టింది మా అమ్మ. అలాగ దేవుడు మా ఇంట్లోకి వచ్చాడు. మా అమ్మ అది చూసి చాలా ఆశ్చర్యపోయింది. ఏంటి ఆశ్చర్యపోయిందంటే, మేము నమ్మిన దేవుడు లేటి, ఈయనొచ్చి ప్రార్థన చేస్తే తగ్గిపోవడం ఏంటి, ఎంత ఆశ్చర్యము. ఆయన నిజమైన దేవుడని విశ్వసించి అమ్మ చర్చికి వెళ్ళడం మొదలుపెట్టింది. దేవుణ్ణి తెలుసుకొని రక్షణ పొందుకుంది మా అమ్మ. ఇంకా ఆ రోజు ఎప్పుడైతే ఈ అద్భుతం జరిగిందో వెంటనే మేము మా ఇంట్లో ఉన్న విగ్రహాలు ఏవి కూడా పనికి రావు నిర్ణయించుకొని విగ్రహాలు తీసి పారేసాం. మాకు ఇప్పుడు దేవుడు క్రీస్తు యేసు, ఆయనే నిజమైన రక్షకుడు. ఆయనే ఆ రోజు ప్రార్థన చేయడం వల్ల ఎంతో అద్భుతం జరిగిందంటే, ఆ రోజు మా ఇంట్లోకి దేవుడు వచ్చాడు, దేవుడు వచ్చి అద్భుతం జరిగించాడని మేము ఎంతో నమ్మాం. ఎంత అద్భుతం అంటే ఒక డాక్టర్లు కూడా చేయలేని అద్భుతము దేవుడు మా ఇంట్లో చేశాడు. ఆ రోజు నుంచి మా ఇంట్లో దేవుడు మాలోని ఉదయించడం మొదలుపెట్టాడు. మేము జంజాలు వేసేవారమే, నామాలు పెట్టేవారమే, నోములు నోసేవారు, ఎన్నో చేసాం. కానీ ఇటువంటి అద్భుతం మేము ఎప్పుడూ చూడలేదు.
మా తమ్ముడికి ట్రాన్స్ఫర్ పిక్కలు ఇక్కడ ఉండి నాకు తెలుసు బాగా, ఆయన ప్రార్థన చేశారు. మేము ప్రార్థన చేసినప్పుడు ఉన్నాం, కానీ ఇన్ని పూజలు చేసాం కానీ ఇంత అద్భుతంగా జరిగిందంటే మేము ఆశ్చర్యపోయాం. ఈయన నిజమైన దేవుడని నమ్ముకొని మా అమ్మగారు వెంటనే చర్చికి వెళ్ళడం మొదలుపెట్టారు. నిజమైన దేవుణ్ణి తెలుసుకొని రక్షణ పొందుకుంది మా అమ్మ. మా అమ్మగారు దేవుణ్ణి నమ్ముకోవడం, కొత్తగా ఆవిడ చర్చికి వెళ్ళడం మొదలుపెట్టింది. మాకైతే దేవుడని తెలియదు. మాకేంటంటే శివభక్తుగా మేము ఆరాధించేవారమే. కానీ మా పరిస్థితి అంతా మారిపోయింది. మా అమ్మ నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అరకు వ్యాలీ, నన్ను హాస్టల్లో ఉంచేసి. అలా కొద్ది రోజులకి నేను కూడా అరకు వెళ్ళిపోయాను. అరకులోని కొద్ది రోజులకి పచ్చకామర్లు ఉబ్బు కామర్లు వచ్చేసాయి. హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేని పరిస్థితి. ఓ పూట ఉంటే పూట ఉండేది కాదు. మా నాన్నగారు కూడా పరిస్థితి బాగుండేది కాదు. మా నాన్నగారు కూడా డ్రింకింగ్ అలవాటు అయిపోయారు. ఇంకా ఇంకా మా పరిస్థితి అంతా దీన పరిస్థితి అయిపోయింది. అలాంటి పరిస్థితిలో మా అమ్మగారు ప్రార్థన చేసేవారు కానీ మాకు తెలిసేది కాదు. కానీ కొద్ది రోజులకి మా గురువుగారు విజయవాడ నుంచి రావడం, మెకానిక్ షెడ్ పెట్టడం, మెకానిక్ షెడ్లో జాయిన్ అవ్వడం, మెకానిక్ పని నేర్చుకుంటూ 90లో తుఫాను వచ్చింది. ఆ తుఫాన్లో 3 నెలలు ఘాటి అంతా బ్రేకప్ అయిపోయింది. రోజుకి పనిచేస్తే ఒక రూపాయి ఇచ్చేవారు గురువుగారు. ఆ రూపాయితోటే ఈ బళ్ళు తుడిచి అవి తుడిచి మా అమ్మగారికి డబ్బులు ఇస్తే మా అమ్మ ఏదో వండి పెట్టేది మాకు. అలాగే అక్కడ పబ్లిక్ స్కూల్ పనికి వెళ్ళి, కూలి పనికి వెళ్ళి అక్కడ మిగిలిపోయిన అన్నం ఉంటే అన్నం తీసుకొచ్చి మాకు పెట్టేది. ఈ 3 నెలలు ఒక పూట ఎవరైనా 2 రూపాయలు ఇస్తే గోధుమ పిండి తెచ్చుకొని ఆ గొచ్చు మీద పాముకొని మేము బొగ్గుల పొయ్యి మీద వేసుకొని కాల్చుకొని తినే రోజులు. ఒక పూట ఉంటే పూట ఉండేది కాదు. ఒక మంచినీళ్ళు తాగి ఒక పూట అలా గడిపేవారు మేమందరమని. చాలా దీన బతుకు. ఇటు మేము ఉన్నాలో తెలీదు, ఇటు మేము అడుక్కున్నాలో తెలియని పరిస్థితి మా పరిస్థితి. అలా కాలం గడిచేది. కొద్ది రోజులకి మా నాన్నగారికి బాగుక బొడ్డవారు వచ్చేసాం. బొడ్డవారులో కొద్ది రోజులు పోయిన తర్వాత మా నాన్నగారు ప్రభురాజ్యానికి వెళ్ళిపోయారు. అలాగా నేను సరే ఇంకా మెకానిక్ నేర్చుకున్నాను. పెళ్లి చేసుకుంటే కట్నం డబ్బులతో షాప్ పెట్టుకొని బతుకుదామని ఆలోచన కలిగి పెళ్ళైన తర్వాత మాకు ముందుగా బాబు పుట్టాడు. మ్యారేజ్ అయిన తర్వాత ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ బాబు మా ఆవిడకి గర్భం మళ్ళా అత్తవారింటికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు మా పెదబాబు మరి ఏమైందో తెలియదు కానీ ఇంట్లో గొడవ, నూతిలో పడి తీసుకెళ్ళి మా వదిన తీసుకెళ్ళి నూతిలో పడిసి రాయి ఎత్తేసిందండి. వెంటనే ఇంకా కుమారుడు చనిపోయాడు. చాలా నరకం, అప్పులు, ఇంకా ఈ త్రాగుడికి బానిస అయిపోయాను, అన్నిట్లకి ఇంకా జీరో బ్రతుకు అయిపోయింది. చూస్తే శవం అయిపోయింది. చాలా మట్టుకు ఓ పక్క అప్పులోలు, ఓ పక్క త్రాగుడు, ఒక పక్క సమస్యలు, ఇవన్నీ అరకులో ఉన్నంతసేపు కొన్ని బాధలు, ఎక్కడికి వచ్చినాక ఈ బాధలు, ఈ శ్రమ, ఈ యొక్క బాధలు చూడాలా, ఈ యొక్క అసలు ఏం చేయాలని అర్థమైన పరిస్థితి అయిపోయింది. చాలా నిందలు, ఎంత ఈ యొక్క కష్టాలు ఎవరికీ రాకూడదు అని జీవితం జీవించాం. కానీ మా జీవితం అంతా జీరో అయిపోయింది. అలాగే ఈ పరిస్థితులన్నీ ఏం చేయాలో తెలియక చాలా కృంగిపోయి త్రాగుడుకు బానిస అయిపోయి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం. అయినప్పటికీ మా అమ్మ ప్రార్థన విడిచిపెట్టలేదు. మా పోయిన కొద్ది రోజులకి నేను బాగా అప్సెట్ అయిపోయాను. శాతకాని జీవితం అయిపోయింది, అప్పులైపోయాం, త్రాగుడికి పూర్తిగా బానిస అయిపోయాను. ఈ జీవితం మొన్నటి వరకు ఒక జీవితం, ఇప్పుడు ఇంకొక జీవితం. ఈ బ్రతుకే వేస్ట్, ఈ జీవితమే వేస్ట్, చనిపోదాం అని ఆలోచన కలిగి ఉండేవాడిని. ఫుల్లుగా డ్రింకింగ్ తాగేవాడిని. 24 గంటలు మందు జాస్ తప్పించి నాకు ఇంకొక జాస్ ఉండేది కాదు. ఎవరు నమ్మేవారు కాదు. నమ్మకం పోయింది. ఎక్కడ డబ్బులు పుట్టి కాదు, ఎవరి దగ్గర సమాధానం ఉండేది కాదు. జీవితం అంతా అల్లకొల్లలమైపోయింది. మూడంశల మెకానిక్ అని బిరుదు, అప్పులైపోయిన, కోర్టు కేసులు, చాలా మట్టుకు దీన పరిస్థితి అయిపోయింది. ఈ మధ్యలో నేను మారిపోతున్నామని మాలలేసాను, మాడిపోయింది కానీ మారలేదు. ఇలాగ సంఘం, మా అయ్యగారు, మా అమ్మగారులు, మా సంఘస్థులు వచ్చి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఆ ప్రార్థనలో కొద్ది రోజులకి మా అమ్మగారు నిత్యము రాత్రి అనక పగలనక కన్నీటి కార్చి అర్ధరాత్రప్పుడు నేను తాగేసి వచ్చినప్పటికి కూడా మా అమ్మగారు ప్రార్థన చేసేది. నీకు బుర్రగట్ట పనిచేసేది, ఇప్పుడు ఎలా పాలు లేదని తిట్టేవాడిని.
అలాంటి పరిస్థితి మా పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితి అయిపోయింది. అవమానాలతో నిండిపోయింది, నిందలతో నిండిపోయింది, అప్పులతో నిండిపోయింది, అవమానాలతో నిండిపోయింది. జీవితమే వేస్ట్. ఎన్నోసార్లు చనిపోదాం అనుకున్న జీవితం నా జీవితం. అలాంటి జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నాలో ప్రేరేపించి నాకు దర్శనమిచ్చాడు. ఏంటి ఆ దర్శనం అంటే, ఒక నాటు బండి మీద ఇద్దరు దేవదూతలు వెళుతూ ఆయన మహిమ శరీరంతో ఉండి ఆయన అన్నాడు, నీ ఇల్లు నువ్వు బాగు చేసుకో. ఒకటే వెలుగులో నుంచి వచ్చింది. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు దర్శనాన్ని ఇచ్చాడు. ఏ రోజైతే దర్శనమిచ్చాడో ఆ రోజు మా అమ్మగారితో చెప్పాను, అమ్మ ఇలాగ దర్శనం వచ్చిందంటే నీతో దేవుడు మాట్లాడాడు బాబు అని చెప్పింది మా అమ్మ. వెంటనే వాళ్ళు అప్పటికి మా అమ్మ వాళ్ళందరూ చర్చికి వెళ్ళడానికి బయలుదేరారు ఆదివారం నాడు. అమ్మ నేను కూడా చర్చికి వచ్చేస్తానమ్మని చెప్పాను. నేను చర్చికి వచ్చాను ఇక్కడికి మందిరానికి, అంపాల మందిరానికి వచ్చి నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్పిన మా అయ్యగారు, మా యాకోబయ్య గారు, ఆ వాక్యము ఈ రోజుకి కూడా నా హృదయంలో ఉంది. ఏంటంటే, కుమారుడు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఉత్తరం ఇస్తానని దేవుడు ఏదైతే నేను మొర్రపెట్టాను, యేసయ్య నన్ను 3 అంశాలు మెకానిక్ అంటున్నారు, యేసయ్య నువ్వెందుకు పనికిరారు అని అంటున్నారు, యేసయ్య, యేసయ్య నేను అప్పులైపోయాను, యేసయ్య, యేసయ్య నిందల పాలైపోయాను, యేసయ్య, యేసయ్య అనేక సమస్యల నుంచి నేను ఉన్నాను యేసయ్య అని మొర్ర పెట్టాను దేవుడికి. అలాంటి దేవుడు నా మొర ఆలకించాడు. అప్పులో వస్తే దాగుని పోయిన నన్ను ఆదివారం చర్చి అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయాం. సోమవారం అప్పులోళ్ళు వచ్చేవారు. ఏయ్ డబ్బులు తే అంటే అప్పులోడు ఎప్పుడు వస్తాడని నేను ఎదురు చూశాను. అంతవరకు నాకు సమాధానం చెప్పడానికి కూడా నాకు అవకాశం లేదు. అప్పులోడు రావడం ఎప్పుడు వస్తాడని రాగానే ఏయ్ డబ్బులు ఏంటే బాబు నేను చర్చికి వెళ్తున్నాను, నా దేవుడు నాతో మందు మానిపించాడు, నీకు నా దగ్గర ఉన్న డబ్బులు ఇస్తాను బాబు ఏం అనకండి అంటే నీ దగ్గర నీకు ఎప్పుడుంటే అప్పుడు ఏం చెప్పాడు. ఆ రోజు దేవుడు నాకు సమాధానాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. దేవుడు సమాధానాన్ని ఇచ్చిన దేవుడు. కోర్టులో కేసులు, ఎంతోమంది లాయర్లు డబ్బులు తీసుకుంటారు, కానీ నాకు దేవుడు నిర్మించిన లాయర్లు నా కేసుల కోసం డబ్బులు ఖర్చు పెట్టి నన్ను ఈరోజు దేవుడు వాళ్ళ పేరట నన్ను నిలబెట్టాడు. అలాగే 3 అంశాల మెకానిక్ కూడా చేస్తూ పని సేవకులు ఒక సీమోన్ పాస్టర్ గారు అని ఒక బండి వస్తే ఆ బండి రిపేర్ చేస్తూ, ఆయన పాస్టర్ గారు రిపేర్ చేస్తూ, అయ్యా డబ్బులు ఎంత అండి, డబ్బులు తీస్తుంటే, అయ్యా ఈ రోజు నుంచి మీలాంటి సేవకుల బళ్ళు ఎంతమంది బళ్ళు వస్తే అన్ని బళ్ళు నేను రిపేర్ చేసి ఫ్రీగా సర్వీస్ చేసి దేవుడి కోసం సేవ చేస్తానని చెప్పి దేవుడు మాట ఆ రోజు నుంచి నెరవేర్చాను. దేవుడు 3 అంశాల మెకానిక్ని తీసేసి సేవకును మెకానిక్గా చేశాడు. హల్లెలూయా. దేవుడు నా అప్పులు నా నిందలు అన్నీ తీసి ఈరోజు గ్రామంలో అనేక మంది రాజులకి సువార్త, నాయకులకు సువార్త, బహువా మీటింగ్స్ మా సంఘం తరపున మా అయ్యగారు మేమందరం కలిపి బహు ఘనముగా దేవుడిని ఘనపరుస్తూ, ఆయన నిజమైన దేవుడు లోకానికి వచ్చాడు. ఆయన పాపినైన నన్ను ప్రేమించి ఆయన రక్తములో నన్ను కడిగి ఆయన పాత్రగా నన్ను ఉంచుకున్నాడు. ప్రియులారా, దేవుణ్ణి తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి లెక్క ఉంది. ఆ లెక్క ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన పెట్టిందే. సృష్టి అంతా ఆయనది. కాబట్టి తెలుసుకోండి. కొద్దిగా మాటలు దేవుడు దీవించిన గాక.